Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో వాకర్స్ ఆధ్వర్యంలో లక్ష రూపాయల సహాయం. ఇంతియాజ్ స్టేడియం బాయ్గా ముప్పై ఐదు సంవత్సరాల నుండి విధులు నిర్వర్తిస్తున్నాడు. ఇంతియాజ్ కూతురు పెళ్లికి వారం రోజుల్లో లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. గ్రౌండ్లో ఇంతియాజ్ వారి భార్య, కూతురు ఆధ్వర్యంలో ఈ డబ్బులను డెబ్బై ఐదు కిలోల రైస్ బ్యాగ్స్ ను కూడా అందించడం జరిగింది. దీనికి సహకరించిన రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు, ఆర్మీ మిత్రులు, పోలీస్ సిబ్బంది, వ్యాపారస్తులు, రిటైర్డ్ సింగరేణి కార్మికులు సహాయం అందించారు. దాదాపు నూట యాభై మంది వాకర్స్ మిత్రులు స్వచ్ఛందంగా సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. కూతురు పెళ్లికి లక్ష రూపాయలు సహాయం చేసినందుకు ఇంతియాజ్ కుటుంబ సభ్యులు, వాకర్స్ గ్రూప్ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఆపదలు మనం అనేక సందర్భాలు ఆదుకోవడం జరిగింది. అందులో ఎప్పుడు కూడా మనం పెళ్లికి ముందు పడడం జరిగింది. అది మన మిత్రుని బిడ్డ కూతురు పెళ్లికి మనం పడడం ముందు పడడం అనేది మనందరికీ గర్వకారణం. ఇందులో ఇతనికే ధైర్యం కాదు, మనందరికీ కూడా నాకు ఇంత పెద్ద బలగం ఉన్నది అని మనకి ఈరోజు ఈ ఈ సందర్భంగా అందరూ గొప్పగా భావించే సందర్భం. కష్టాలు ఆర్థిక బలమే కాదు, జనరల్గా మనకు మనోధైర్యం ఇచ్చే మిత్రులు ఇంతమంది ఉన్నారంటే ఉదయం మనం దీన్నే నమ్ముకొని ఉన్నందుకు ఈ రోజు ఈ రోజు వందల మంది మన వెనుక ఉన్నారు. ఈ సందర్భంగా నేను చాలా మిమ్మల్ని అందరినీ చాలా గొప్పగా అభినందిస్తున్నా. మీరు ఏదో రఘుసారు ముందు పడడానికి కాదు, ఎవరో ఒకరు ముందు పడాలి ఏ ప్రోగ్రామ్ అయినా. మీరందరూ నన్ను నమ్మి ఇంతియాజ్ మీద ఉన్న ఒక ప్రేమతోటి ఈరోజు ముందు రావడం చాలా గొప్ప విషయం. దీనికి నేను మీ అందరికీ ఎల్లవేళ రుణపడతా రుణపడి ఉంటానని తెలియజేస్తూ, అదేవిధంగా మనకు నూట నూట నలభై మూడు మంది అంటే ఇప్పుడే నూట నలభై నాలుగు మంది ఎనభై రెండు వేల ఆరు వందల ఐదు. ఇంతకుముందే మీనా రమేష్ అన్న ఐదు వందల రూపాయలు ఇచ్చిండు. ఎనభై రెండు వేల ఆరు వందల ఐదు రూపాయలు లిక్విడ్ క్యాష్ రావడం జరిగింది. అదేవిధంగా మన అంజనీపుత్ర రియల్ ఎస్టేట్ చైర్మన్ గారు గుర్రాల శ్రీధర్ గారు, వాస్తవంగా అతను మనకు ఎవరికి పరిచయం లేకుండా వాళ్ళ మిత్రుడు మన కుంట కుమారన్న డైరెక్టర్, అందులో అన్నగారు వాళ్ళ చైర్మన్ గారికి మా గ్రౌండ్లో ఒక పూర్ పర్సన్ మనం అన్నారండి, పూర్ పర్సన్ వాళ్ళ బిడ్డ పెళ్లి చేస్తుండు, పాపం చాలా బీద స్థితిలో ఉన్నాడంటే వాళ్ళు చెప్పంగానే మనం ఎంతో కొంత సాయం చేద్దామని పదివేల నూట పదహారు రూపాయల చెక్కు ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులకు మన అందరి సమక్షంలో కుంటా కుమార్ అన్న ద్వారా ఈరోజు శ్రీధర్ గారు అందజేయడం జరిగింది. అదేవిధంగా చింతకింది కృష్ణ అన్న రైస్ మిల్కి తీసుకుపోయి ఒక ఇరవై ఐదు కిలోల బియ్యం బస్తా వాళ్ళ పెళ్లికి ఆర్థిక సాయం చేయడానికి. అదేవిధంగా సురేందర్ అన్న నిన్న సాయంత్రం స్పందించి యాభై కిలోల రైస్, జై శ్రీరామ్ రైస్, జై శ్రీరామ్ రైస్ యాభై కిలోలు, అదే పెళ్లిల డిన్నర్కి యాభై కిలోల రైస్ ఇవ్వడం జరిగింది. అంటే ఇంకా సాయం చేయాలని చాలా మంది ముందరికి రావడం జరుగుతుంది. కానీ ఏదైనా ఒక కటాఫ్ ఉండాలి. వాళ్ళు ఇరవై ఒకటి నాడు పెళ్లి చేసుకున్నారు, రేపు పొద్దున బక్రీద్, ఇంకా పోతుంటే దీన్ని ప్రొలాంగ్ చేస్తే దాన్ని సక్రమంగా వాడుకోరాదని చెప్పి యాక్చువల్గా నేను ఇంతియాజ్కి ఒకటే చెప్పిన, వస్తువుల రూపంలో ఇస్తాం మేము, బంగారం అయినా పర్లేదు, గోల్డ్ అయినా పర్లేదు, బెడ్లు అయినా పర్లేదు, బీరువాల అంటే సార్ నాకు అప్పులైనాయి, లిక్విడ్ క్యాష్ రూపంలో ఇస్తే నేను అప్పులు కట్టుకుంటా అని చెప్పి అనడం వల్ల మనం ఈ విధంగా డబ్బులు పెళ్లి కోసం అబ్బాయి పెళ్లి కోసం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటే, మనం వారం రోజులు తలుచుకుంటేనే ఒక పెళ్లి చేస్తున్నాం మన వంతు ఈరోజు.
అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ గ్రౌండ్కు సంబంధించి దాదాపు అనేకమైన కార్యక్రమాలు సోదరుడు రఘు గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఇక్కడ ఎవరికి ఆర్థిక ఇబ్బందులున్నా, హాస్పిటల్కు సంబంధించిన ఇబ్బందులున్నా, లేకపోతే ఎవరింట్లో ఏదైనా కార్యక్రమం అయినా కూడా నేనున్నానని ముందుంటూ రఘు ప్రతి విషయంలో కూడా చొరవ తీసుకొని అందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి ప్రతి విషయంలో కూడా ఐదు వేల నుంచి దాదాపుగా లక్ష రూపాయల వరకు ఇప్పటి వరకు అనేక కార్యక్రమాలు చేసిన రఘును కూడా ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాం. అలాగే ఈ రోజు ఏదైతే ఇంతియాజ్ దాదాపుగా మేము చిన్నప్పటి నుంచి కూడా తమ్ముడు ఇదే గ్రౌండ్ లో పనిచేసుకుంటా ఉన్నాడు. మేమందరం కూడా రవాణా గాని మా మిత్రులందరం రామసమాన మేమందరం కూడా దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ గ్రౌండ్ తోటి మా అందరికి అనుబంధం ఉన్నది. ఈ అనుబంధం ఉన్నప్పటికీ కూడా ఈ మధ్యలోనే ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు కనుక ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని రానున్న రోజుల్లో పేదవారి ఇంట్లో పెళ్లి ఉన్నా, ఏదైనా విద్యకు సంబంధించిన కార్యక్రమం ఉన్నా, లేకపోతే మెడికల్ కు సంబంధించింది ఏదున్నా కూడా ప్రతి ఒక్కరు ఒక వెయ్యి రూపాయలతోటి పోయేది నష్టం ఏం లేదు. కానీ ఆ ఒక్కొక్కరు వెయ్యి రూపాయలు ఇవ్వడం వల్ల వంద మంది ఇస్తే దాంట్లో లక్ష రూపాయలతోటి ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ఆదుకున్న వాళ్ళం అవుతాం కనుక తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని ఈ ఈ ఏ కార్యక్రమం తీసుకున్న దాన్ని విజయవంతం చేసే విధంగా ఆ కుటుంబాన్ని ఆదుకునే విధంగా ప్రతి ఒక్కరు చేయూతనిచ్చి కలిసిపోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఇంతియాజ్ వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ అమ్మాయికి కూడా పెళ్లి పెళ్లి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మీరు భవిష్యత్తులో ఇంకేదన్నా అవసరం ఉన్నా కూడా ఈ గ్రౌండ్ నుంచి మేమందరం కూడా మీకు అండదండలుగా ఒక అన్నగా తమ్మునిగా మీకు అందరికీ అందుబాటులో ఉండి ఏ కార్యక్రమమైనా మా మిత్రులందరం కలిసి మీకు కానీ ఈ ప్రాంతంలో ఉండే ఆర్థికంగా ఇబ్బందులలో ఉండి చదువుకునే పిల్లలు ఎవరున్నా కూడా మా రఘును సంప్రదించినట్టయితే తప్పకుండా వాళ్ళని ఆదుకునేందుకు మేమందరం కూడా ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించిన రఘును మరొకసారి అభినందిస్తా ఉన్నాం. Thank you.